హాయ్ ఫ్రెండ్స్, కోటిలింగాలు అంటారు కదా, ఈ పాండురంగ స్వామి గుడిలో ఇలాగ లింగాలను ప్రతిష్ఠించారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ గుడి చూడండి ఫ్రెండ్స్. ఈ మొత్తం లింగాలు, కోటి లింగాలు మాట ఇవి. ఇది చాలా ఫేమస్ ఈ టెంపుల్, పా పాండురంగ స్వామి టెంపుల్ ఇది. ఒకటి పూణేలో ఉంటే ఒకటి ఇక్కడ ఉంటుంది. ఇది చాలా ప్రసిద్ధి. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత బాగున్నాయో త్రిమూర్తులు అసలు. చూడండి, మీకోసమని నేను తీస్తున్నాను. మీరు కూడా దర్శించుకుంటారని, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఆంజనేయ స్వామి ప్రతిమలు చూసారు ఎంత బాగున్నాయో, చక్కగా సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలవెలగా ఆ భగవంతుడు మీపై ఉండాలని కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, శివుడు, పార్వతి, వినాయకుడు, శివలింగం.